Suresh golden Ongole Bulls YouTube channel అన్న ఐజా బుల్స్ మార్కెట్లోని కోదాడ దుళ్ళు రేట్లు ఏ విధంగా ఉందో కనుక్కుందాం. డిసెంబర్ పద్దెనిమిది తారీఖు నాడు రెండు వేల ఇరవై ఐదు ఈ గురువారం ఐజా బుల్స్ మార్కెట్.
ఈ భయాన్ని పెద్దవని నలభై ఐదులే.
యాది బేరం నడిచేది ఇప్పుడు? యాది ఇప్పుడు బేరం నడుస్తుంది దూళ్ళది? ఇదేనా? ఈ జతనా? ఆ రెండు, ఈ రెండు జతనా? ఎంత చెప్పినాడు?
నలభై ఐదు, నలభై ఆరు,
నలభై ఆరు వేలు చెప్పినాడా ఈ రెండింటినే? నలభై ఈ రెండింటిని నలభై ఆరు వేల రూపాయలు చెప్పడం జరిగింది. ఎంత నడుస్తుంది అన్న బేరం? ఎంత నడుస్తుంది బేరం ఇప్పుడు?
నలభై ఆరు ఇంకా మోడీ పెట్టుకున్నారు వాళ్ళు.
నలభై మూడు చెప్తున్నాడా?
నలభై ఐదుకు
మన చిన్నగా జంపు అని పోలేవా?
బాగున్నావా?
బాగున్నా.
ఐదు ఐదు వందలకి
ఎంత చెప్పినా?
ఇవే అన్నా డెబ్బై ఐదు చెప్తున్నాను.
డెబ్బై ఐదు వేలు. ఈ పాల పళ్ళ దుళ్ళు డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్పడం జరుగుతుంది. ఇంకా రేట్లను కనుక్కుందాం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని Suresh golden Ongole Bulls YouTube channel. అన్న ఇవి ఎంత చెప్పినా అన్న జత?
అరవై ఐదునా?
అరవై అరవై ఐదు వేల రూపాయలు చెప్పడం జరుగుతుంది.
ఐదు.
ఇవి
నాకెంత
కొడుదుల్లా అవదుల్లా? ఇవి ఇవి కొడుదులు.
అన్ని కొడుతులే.
ఇవి కూడా డెబ్బై డెబ్బై ఐదా?
ఏమే అరవై
డెబ్బై ఐదా?
అరకరెంట్ అయితే ఇప్పుడు మళ్ళా
డెబ్బై ఒకటి రావాలి మన చేతికి. పదివేలు ఇస్తాడు.
ఎంత చెప్పినా?
వాళ్ళు రెండు వందల నోట్లు వందల పదకొండు వేలు.
అరవై ఎనిమిది నలభై డెబ్బై ఎనిమిది వేల రూపాయలు ఫ్రెండ్స్. ఈ రెండు పాల పళ్ళ దుళ్ళు, ఐజా కోదాడ పాల పళ్ళ దుళ్ళ రేట్లు.
పెట్టుకుంటే ఏం చేస్తావు? అట్లా పెట్టుకుంటే ఏం చేస్తావు?
సింగల్ ఉందా? ఇది ఎంతనా? ముప్పై ఐదు వేలు ఒకటే. ముప్పై ఐదు ముప్పై ఐదు
రెండు వేసుకున్నావా? రెండు వేసుకున్నావా? వినాయ్ జత మీద తొంభై రెండు చెప్పినా చూడు. జత మీద తొంభై రెండు ఒకటా నలభై రెండు చెప్పినాడు. తొంభై ఐదు జత వినైతే తొంభై రెండు చూసుకో. దా
జత మీద బేరం వచ్చింది అడుగుతున్నారు. Suresh golden Ongole Bulls YouTube channel subscribe చేసుకున్నానా?
సాగు నీకు గిత్తలు పడతాయి ఇలా ఇక్కడ బ్యారు. గొప్ప పన్నా దుళ్ళు సన్నయ్య కాదు పనికి పెట్టుకునే దుళ్ళు.
లేదు ఒక సుడి పాతాల సుడి పైన ఈడ కుప్పడి సుడి ఈడ తన తన చేరుకోండి సుడి లేదు. చూసుకో, అన్ని చూసుకో. బేరం వ్యాపారం రూపాయి అటు ఇటు పోతుంటాం మనకి నీకు తెలియని సంసారం ఏముందిలే కానీ.
ఇది ఒకటే కానా దూడ? ఎంత ఎంత చెప్పినావునా?
ఒకటేనా పడతాడు. తొంభై ఐదు అన్న, తొంభై ఐదు చెప్పింటే డెబ్బై ఐదుకి ఇచ్చిన.
డెబ్బై ఐదు వేలకు ఇచ్చేసినావా?
చూడు తీ అట్లా అట్లా పడతాం తీ.
Hi friends, Suresh golden Ongole Bulls YouTube channel.
రా పెద్ద మంచి, ఈ పెద్ద మంచికి రా. ఇస్తే కదనా? అవు
డెబ్బై ఐదు వేలకి అమ్మడం జరిగిందేనా?
ఇస్తే ఏదో పెద్ద మంచికి ప్లీజ్.
ఏమన్నా పనులు వేసిందానా?
లేదా పర్లేదా?
ఏమన్నా పనులు వేసిందా? పనులు వేయలేదా? కొనుక్కునేది ఎవరు? కొనుక్కునేది ఎవరు అన్న దూడని?
నేనే కృష్ణ పూడూరు.
పూడూరా? ఏం పేరు పెద్ద?
కృష్ణ పూడూరు కృష్ణ.
కృష్ణ. పూడూరు, పూడూరు గద్వాల జిల్లా వాస్తవ్యులు, అలంపూర్ జిల్లా వాస్తవ్యులనా కృష్ణ.
లేదా ఇది అలంపూర్
ఒక్కటే నీకు ఇంకోటి ఉందా జత?
ఉంది.
దీన్ని జత కొనుక్కున్నావా? అది అవతల ఎన్ని బంటలు ఉంది నీ కాడ?
ఇంటికాడ ఒకటి ఉంది ఉందిరా.
ఆడ ఎన్ని బంటలు ఉంది?
అది పనిలేలే
ఆడ పని చేసేదా? బండకేనా వ్యవసాయంకేనా?
బండకి.
బండకేనా?
మరి ఎట్లా చూడు, వేసుకపోతావా?
ఏ వద్దు, ఇంటికాడ తండ్రి ఇంటికాడ.
డెబ్బై ఐదు.